So it has a pH value of 3.6 to 4.2, so it is very harmful to our body. When we inhale or inhale, nowadays it's being banned because it has many harmful chemicals like sugars and glucose and glucose, which are very harmful to our body.
Produces large share of the country's rice. Major crops include paddy, maize.
ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా కావలి RSR ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లలకు సంబంధించినటువంటి సైన్స్ ఫేర్కి అటెండ్ కావడం, సుమారుగా ఇక్కడ 300కు పైగా ప్రాజెక్ట్స్ని స్టూడెంట్స్ అందరూ కూడా చేయడం కానీ వాటన్నింటిలో పార్టిసిపేట్ చేయడం. ప్రధానంగా ఈ కార్యక్రమానికి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆదిమూలపు సురేష్ గారితో కలిసి అటెండ్ కావడం చాలా సంతోషంగా కూడా ఉంది.
ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్స్ అన్నీ చేయడానికి ఎక్కడ కూడా పర్చేసింగ్ ప్రాజెక్ట్స్ కాదు, స్టూడెంట్స్తో క్రియేటివిటీ, వాళ్ళ క్రియేటివిటీతో లాస్ట్ వన్ వీక్లో ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తయారు చేయించడం అనేది చాలా అద్భుతమనే చెప్పాలి. ప్రధానంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒక పొలిటీషియన్ అయినప్పటికీ కూడా మొదటి నుంచి ఈ కావలి ప్రాంతానికి ఒక సర్వీస్ ఓరియంటేషన్తో ఏదైనా చేయగలగాలన్న ఆలోచనతో ఆయన ఎప్పుడు కూడా ఉండే వ్యక్తి. మరి ఆ క్రమంలో ఈ ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, అలానే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఈ కావలి ప్రాంతంలో ప్రజలకు అందించడం అన్నది చాలా మంచి పరిణామం. ఇక్కడంతా కూడా చాలా లో క్లాస్ ఫీజెస్తో ఇంత హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, స్కిల్స్ ఇవ్వడం కానీ, ఒక మంచి టీచర్స్ని పెట్టి ఈ ప్రాంతానికి, అంటే ఇంతంత పెద్ద స్కూల్స్ పెట్టేటప్పుడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో పెడితే కమర్షియల్గా ఉంటాయని అందరూ కూడా ఆలోచిస్తారు. మరి కావలి లాంటి ప్రాంతంలో ఇలాంటి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్ కానీ ఎస్టాబ్లిష్ చేసి ఈ ప్రాంతం వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం ప్రతాప్ రెడ్డి గారి ఒక మంచి మనసుకి, ఈ ప్రాంతం మీద ఆయనకున్నటువంటి అభిమానానికి తార్కాణమనే చెప్పొచ్చు. ప్రధానంగా ఈరోజు ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా గమనించిన తర్వాత ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఒక మూడు అంశాలు మనకి ప్రధానంగా అవసరం. మరి ఇలాంటి సైన్స్ ఫేర్స్ని కండక్ట్ చేస్తూ ఉన్నప్పుడు స్టూడెంట్స్ అందరిలో కూడా ఆ మూడు అంశాలలో కూడా వాళ్ళకి డెవలప్మెంట్ అన్నది కనపడుతుంది. ప్రధానంగా ఈ ప్రాజెక్ట్స్ని చేయడంలో ఒక క్రియేటివిటీ, ఒక కొత్తదనం, అందరిలో కూడా నేనంటూ ఒక ప్రత్యేకమైన ప్రాజెక్ట్ తీసుకోవాలా అన్న ఆలోచన అందరికి కలగడం కానీ, దాని గురించి థింక్ చేయడం కానీ, అలా పిల్లలందరిలో కూడా ఒక క్రియేటివ్నెస్ పెరగడం అన్నది మనం గమనించవచ్చు. అలానే రెండో ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే టీం వర్క్. అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక్కొక్క ప్రాజెక్టుని తీసుకొని దాన్ని అంతా కూడా వర్క్ చేయడం కూడా జరుగుతుంది ఒక వారం రోజుల పాటు. అలా పిల్లలందరిలో కూడా ఆ టీం వర్క్, ఆ ఫ్రెండ్షిప్ కానీ, ఆ టీం వర్క్ కానీ చిన్న వయసు నుంచే డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక ప్రజెంటేషన్. అంటే మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ని, మనం చేసినటువంటి క్రియేటివిటీ, అదేవిధంగా టీం వర్క్, దీన్నంతా కూడా మనకున్నటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ద్వారా ప్రజెంటేషన్ చేయడం అన్నది చాలా అవసరం కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తూ ఉంటే కిండర్ గార్డెన్ స్టూడెంట్స్ నుంచి కూడా హై స్కూల్ స్టూడెంట్స్ దాకా కూడా వారు చక్కగా ప్రతి కాన్సెప్ట్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నది చాలా అద్భుతమనే చెప్పాలి. అలా ఈ స్కూల్ అట్మాస్ఫియర్లో కావాల్సినటువంటి క్రియేటివిటీ కానీ, అలానే టీం వర్క్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఒక మంచి ప్రజెంటేషన్స్ ఇవ్వడం కానీ, ఈ మూడు కూడా పిల్లలందరిలో కూడా డెవలప్ కావడం అన్నది మనం గమనిస్తూనే ఉన్నాం. అలానే ఇంకొక బ్రాంచ్ కూడా టౌన్లో ఎస్టాబ్లిష్ చేయబోతా ఉన్నామని చెప్పినారు. తప్పకుండా ఆ స్కూల్ కూడా ఇలానే ఒక మంచి క్వాలిటీతో ఈ కాన్స్టిట్యున్సీకే కాదు, చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీస్ నుంచి కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇప్పుడు RSR engineering కాలేజీకి నెల్లూరు నుంచి చాలామంది పిల్లలు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, మాకు మా ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా చాలామంది RSR engineering కాలేజీకి వస్తూ ఉన్నారు. అలానే RSR ఇంటర్నేషనల్ స్కూల్ కూడా నెల్లూరు స్టాండర్డ్స్కి మించి స్కూల్ ఉంది కాబట్టి నెల్లూరు నుంచి కూడా ఈ స్కూల్కి రావాలని ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి కనుక ఈ స్టూడెంట్స్ని కానీ టీచర్స్ని కానీ చూస్తే ఖచ్చితంగా ఈ స్కూల్లో చేర్పించగలగాలనే అభిప్రాయానికి అయితే రావడం కూడా జరుగుతుంది. ఇంత మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ, వాళ్ళ ప్రిన్సిపల్ కానీ, అలానే దీన్ని అంతా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కానీ, ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నట్టే మరి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.